Fan fan.
ఇప్పుడు ఆ కాంతిని దగ్గరికి తీసుకురా,
నువ్వు
దూరం తీసుకపో. అంటే కాంతి ఏమైతుంది? మొత్తం కాంతి కిరణాలు ఒకే చిన్న పాయింట్ దగ్గర వచ్చేస్తున్నాయా లేవా? కాబట్టి అది ఏం కటకం? అభిసరణ కటకం అవుతుంది. అభిసరణ అంటే ఎప్పుడైతుంది? కుంభాకారం ఉంటేనే అవుతుందా? పుటాకారం ఉంటే అభిసరణ అవుతుందా?
కుంభాకారం.
ఎస్. సో ఇప్పుడు ఆ పా కాంతి కిరణాలు ఒక దగ్గర కేంద్రీకృతం అవుతున్నాయి కదా, ఆ ఎక్కడ కేంద్రీకృతం అవుతాయి?
నాభి దగ్గర.
నాభి దగ్గర అవుతాయి. ఓకే,
చేసిన.
ఇది ఏం కటకం? ద్వికుంభాకార కటకం. సో ఇక్కడ లైట్ పడుతున్నది అంటే ఇంత ప్లేస్లో పడిన లైట్ ఏమైతుంది? కొంచెం ప్లేస్లో వస్తుందా లేదా? అంటే కాంతి కిరణాలన్నీ ఇక్కడ నుంచి పోయి ఒక దగ్గరికి కలుస్తున్నాయి అన్నట్టు, అవునా కదా? కాబట్టి ఇది ఏం కటకం?
అభిసరణ.
అభిసరణ కటకం. ఓకే, చూడండి అన్నీ ఒక దగ్గర వస్తున్నాయి. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమైతుంది? కాంతి దీని మీద కూడా పడుతున్నది, కానీ మధ్యలో కాన్సన్ట్రేట్ అవుతున్నాయా? కావ మధ్యలో పోయి కలుస్తున్నాయా? ఇక్కడ అయితే ఏమైంది? మధ్యలో కలుస్తున్నాయి కాబట్టి మధ్యలో వెలుగు వస్తుంది, ప్రకాశవంతమైన వెలుగు వస్తుంది. చూడండి, సరౌండింగ్లో ఎక్కువ ప్రకాశవంతం ఉందా, మధ్యలో ఎక్కువ ఉందా?
మధ్యలో.
ఎందుకు అంటే ఆ లైట్ మొత్తం ఒక దగ్గర పోయి కలుస్తుంది, అంటే బలంగా కనిపిస్తుంది. అదే ఇక్కడ చూడండి, మధ్యలో ఏమైతుంది? నీడ వస్తుంది. ఎందుకు నీడ వచ్చింది? ఇది అపారదర్శకంగా ఉందా మరి? అంటే కట్టె లెక్క ఉందా? కరెంటు దాంట్లో నుంచి, అంటే ఏమంటారు, లైట్ దాంట్లో నుంచి పోతలేదా?
పోతుంది.
పోతుంది. మరి ఎందుకు నీడ పడింది అంటే అక్కడ పడిన లైట్ మొత్తం అపసరణం చెంది ఇగో సైడ్కు పడుతుంది.
కాంతి అటు ఇటు. కాంతి
అవును సార్. అవును.
ఇక్కడ వచ్చింది చూడు, ఇక్కడ వస్తలేదు కదా, సైడ్కు తెల్ల రింగ్ వస్తుందా లేదా?
అవును సార్.
అంటే దీనిలో నుంచి పోయిన కాంతి సైడ్కి వెళ్ళిపోతుంది కాబట్టి మధ్యలో నీడ వచ్చింది, సైడ్కు వెలుగొస్తుంది. అర్థమైందా? కాబట్టి ఇది ఏం కటకం?
అపసరణ.
ఎస్, అపసరణ కటకం. ఓకే, పుటాకార కటకం, అపసరణ కటకం అని అందుకే అంటారు. అంటే పడిన కాంతి కిరణాలన్నీ ఇట్లా చెల్లా చెదురుగా బయటకు ఇష్టం వచ్చినట్టు డిస్క్రి అయిపోతుంది. ఓకే, అందుకే బయట కాంతి వలయం కనబడుతుంది.